ఎగువ కర్ణాటకలో కురుస్తున్న భారీ వర్షాలకు ఆ రాష్ట్రంలోని వాణి విలాస్ ప్రాజెక్టుకు భారీగా వరద చేరుతుంది. దీంతో డ్యాం పూర్తి స్థాయి నీటి మట్టం రావడంతో వాణి విలాస్ ప్రాజెక్టు డ్యాం అధికారులు ఇప్పటికే ఆ వరద నీరుని కిందికి విడుదల చేశారు. ఈ ప్రభావంతో అనంతపురం జిల్లాలో ఉన్న భైరవాని తిప్ప ప్రాజెక్టుకు పెద్ద ఎత్తున ఇన్ఫ్లో రావడంతో కూడా భైరవాని తిప్ప ప్రాజెక్టు అధికారులు కూడా ఒక్క అడుగు మేర గేట్నెత్తి నీటిని నదీ ప్రవాహంలోకి దిగువకు విడుదల చేశారు. ఈ సందర్భంగా స్థానికంగా ఉన్న పోలీసులు నదిలోకి నీరు వదలడంతో పెద్ద ఎత్తున గ్రామస్తులందరినీ కూడా అలర్ట్ చేశారు. ఏదైతే ప్రాజెక్టు పూర్తి స్థాయిలో పూర్తి స్థాయి నీటి మట్టంతో ఉండడంతో కూడా పోలీసులు పెద్ద ఎత్తున ప్రహారం కాస్తున్నారు. ఏదైతే సందర్శకులు కూడా భైరవాని తిప్ప ప్రాజెక్టుకు వచ్చే సందర్శకులంతా కూడా ఆ డ్యామ్ మీదకు వెళ్ళకూడదని, అలాగే డ్యామ్ పైన కూడా హెవీ వెహికల్స్ ఏవి కూడా అనుమతించమని చెప్పేసి ఇప్పటికే పోలీసులు చెప్తున్నారు. ఎవరైతే డ్యామును చూడడానికి వచ్చేవాళ్ళు, అలాగే ప్రా నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని స్థానిక సీఐ వెంకటరమణ పేర్కొన్నారు.
రాయదుర్గ నియోజకవర్గ పరిధిలో గుమ్మగట్ట మండలంలో బీటీపీ ప్రాజెక్టు ఉంది. కర్ణాటక పరివాహక ప్రాంతం నుంచి పైనుంచి ఇన్ఫ్లో కారణంగా బీటీపీ ప్రాజెక్ట్ నుంచి ఈరోజు ఒక గేట్ ఎత్తి నీళ్లు కిందికి వదలడం జరిగింది. ఈ బీటీపీ పరివాహక ప్రాంతాలైన గుమ్మగట్ట మండలం, బ్రహ్మసముద్రం, రాయదుర్గం, బెలుగుప్ప, అనేకల్ ఈ పరిధిలో ఉన్న ఈ నదీ పరివాహక ప్రాంతాల్లో ఉండే గ్రామస్తులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ప్రజలు కూడా ఈ డ్యామ్ దగ్గరకు వచ్చినప్పుడు పిల్లలతో పాటు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా వాటర్ ఫ్లోయింగ్ ఉండే దగ్గర పోయి అక్కడికి పోతే కన్నా ఈత వచ్చినా కూడా అది సుడిగుండం లాగా తిరుక్కొని ఆ వాటర్లో మనం పోతే చనిపోయేదానికి అవకాశం ఉంటుంది. డ్యామ్ పైన కూడా అనవసరంగా బైక్లో తిరిగి సర్కస్ లాగా ఫీట్లు చేయడం, ఈత వచ్చినా కూడా మనం అంత ఓవర్ కాన్ఫిడెంట్ పనికిరాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. పిల్లల పట్ల కూడా పెద్దలు దగ్గరగా ఉండి చూసుకోవాలి. ఏదైనా సమస్య వస్తే వన్ జీరో జీరో నెంబర్కి పోలీసులకి ఫోన్ చేయాలని కోరుతున్నాము. అలాగే పోలీసు కూడా ఇక్కడ డేబీటీ కూడా ఇక్కడ ఉంటాము. బ్రహ్మసముద్రం వాళ్ళు ఉంటాం, గుమ్మగట్ట మన రెండు పోలీసులకు సంబంధించి కూడా పోలీసు వాళ్ళు కూడా తిరుగుతుంటారు. ఏదన్నా అనుకోకుండా ప్రమాదం ఏమైనా జరిగితే వన్ జీరో జీరో నెంబర్ phone చేయాలి. అలాగే ప్రమాదాలు బారిన పడకుండా జాగ్రత్తగా ఉండాలని ముందస్తుగా అందరికీ కూడా ప్రజల్ని కోరుతున్నాం.